కోలీవుడ్ హీరో కార్తీ నటిస్తున్న తాజా చిత్రాల్లో మొయలగన్ ఒకటి. తొంభై ఆరు చిత్రం ఫేమ్ ప్రేమ కుమార్ కథ, దర్శకత్వం బాధ్యతలు నిర్వహించిన ఈ చిత్రాన్ని టూడీ ఎంటర్టైన్మెంట్ పతాకంపై జ్యోతికా సూర్య నిర్మిస్తున్నారు. నటుడు అరవింద్ స్వామి ప్రధాన పాత్రను పోషించిన ఇందులో నటి శ్రీదివ్య, స్వాతి కొండే, రాజ్ కిరణ్, దేవదర్శిని, జయప్రకాష్, శ్రీరంజని, ఇలవరసు, కరుణాకరణ్, రైచల్ రిబికా తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. ఇక గోవింద్ వసంత గీతాన్ని మోహరందర్ జయరాజు ఛాయాగ్రహణం అందిస్తున్న ఈ చిత్రం గ్రామీణ నేపథ్యంలో సాగే కుటుంబ కథ చిత్రంగా ఉంటుందని యూనిట్ వర్గాలు ఇప్పటికే తెలిపారు. అయితే చిత్రంలో జల్లికట్టు సన్నివేశాలు వంటి పలు యాక్షన్ సన్నివేశాలు చోటు చేసుకుంటాయని తెలుస్తుంది. కాగా షూటింగ్ ను పూర్తి చేసుకుని ప్రస్తుతం నిర్మాణాంతర కార్యక్రమాలు జరుపుకుంటున్న మొయిలేగన్ చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన విడుదల చేయనున్నట్లు అధికారికంగా వెల్లడించారు. దీనికి సంబంధించి నటుడు కార్తీ జల్లికట్టు ఎద్దుగా సవారీ చేస్తున్న పోస్టర్ను విడుదల చేశారు. ఈ పోస్టర్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. ఇకపోతే ఇదే తేదీన జూనియర్ ఎన్టీఆర్ కథానాయకుడిగా వస్తున్న దేవరా చిత్రం తెరపైకి రానుంది. ఈ రెండు చిత్రాలు తెలుగు, తమిళం భాషల్లో విడుదల కానున్నాయి. దీంతో వీటి మధ్య పోటీ నెలకొంటుందన్న టాక్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది.